ఎమ్మెల్యే అభ్యర్థిగా పైలా ప్రసాదరావు కాదని బండారు సత్యనారాయణకు బీ ఫారం ఇవ్వడాన్ని దేవరపల్లి మండలంలోని 18 పంచాయతీలకు చెందిన తెలుగు తమ్ముళ్లు వ్యతిరేకిస్తున్నారు. 22న ఆయన చేపట్టే నామినేషన్ కార్యక్రమాన్ని బహిష్కరిస్తామన్నారు. తిమిరాం గ్రామంలో ఆదివారం జరిగిన సమావేశంలో తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. పార్టీ నిర్ణయానికి వ్యతిరేకం కాదన్నారు.
నియోజకవర్గం దేవరాపల్లి మండలం నుండి మాట్లాడుతున్నాం సార్. మాది గత కొంతకాలంగా మా మాడుగుల నియోజకవర్గంలో ఒక ముగ్గురు వ్యక్తులు టికెట్ కోసం ప్రయత్నించడం జరిగిందండి. ఆ తదుపరి కార్యక్రమంలో మా ఎమ్మెల్సీ చిరంజీవి గారు ఒకరోజు చిన్నందిపల్లి పెదనందిపల్లి వచ్చి మాకు పార్టీ సమావేశం జరపడం జరిగిందండి. ఆ పార్టీ సమావేశంలో ఈ ముగ్గురు వ్యక్తుల్లోని ఎవరికి టికెట్ వచ్చినా వీళ్ళ ముగ్గురు కలిసి పనిచేస్తారని చెప్పేసి ముగ్గురు చేత ప్రమాణం చేయించడం జరిగిందండి. ఆ దాని తదుపరి కార్యక్రమం వల్ల మా మండలం అంతా ఏకదాటిగా ఉండడం జరిగిందండి అప్పటి వరకు. తరువాత మాకు పైలా ప్రసాద్ అనే వ్యక్తికి మన అధిష్టానం టికెట్ ఇవ్వడం జరిగిందండి. ఎప్పుడైతే టికెట్ ఇవ్వడం జరిగిందో పార్టీ స్టాండే మా స్టాండ్ అని ఇక్కడికి వచ్చిన 16-17 గ్రామాలు కూడా ఆయన వెనకాల నడవడం జరిగిందండి. కొన్ని గ్రామాలు అనివార్య కారణాల వల్ల ఉండిపోయి, అలాగే వాళ్ళు పార్టీ వ్యక్తులు కాదని మేము చెప్పడం లేదు, కొన్ని పంచాయతీలు అనివార్య కారణాల వల్ల ఆగడం జరిగిందండి. దానికి ప్రసాద్ గారు మేము చూసుకుంటాం, సెట్ చేసుకుంటాం అని చెప్పేసి మ్యాక్సిమం అన్ని పంచాయతీలు కూడా ఆయన కవర్ చేయడం జరిగిందండి. ఒక తాటి మీదకి వస్తుందన్న తరుణంలో మరి అధిష్టానం దృష్టికి ఏమి వెళ్ళిందో మాకైతే తెలియదు. టికెట్ మరి వేరే వ్యక్తి మార్చడం జరిగిందని చెప్పేసి వదంతులు వచ్చాయండి. పోనీ ఆ మార్చిన వ్యక్తి అయినా సరే మండలాల వారీగా మండల పార్టీ సమావేశాలు జరిపి గ్రామాలంటే కూర్చోబెట్టి ఫలానా కారణం వల్ల ఈ టికెట్ మార్చడం జరిగింది కాబట్టి నాకు మీరు అందరూ సహకరించండి చెప్పడం కూడా జరగలేదండి. నిన్న 14, 15 తారీఖులలో 12 మాకు నామినేషన్ వేయడం జరిగిందండి పైలా ప్రసాద్ గారు. నిన్న బండారు సత్యనారాయణ గారు మా దేవరపల్లి మండలం వచ్చి ఆత్మీయ సమావేశం పరిచయ కార్యక్రమాన్ని పెట్టడం జరిగిందండి. మరి ఆ కార్యక్రమానికి మండలంలో ఉన్న గ్రామ పంచాయతీలు అన్నింటికి ఇంటిమేషన్ ఇవ్వాలండి. కానీ చాలా గ్రామాలకి 16-17 గ్రామాలకి ఇంటిమేషన్ ఇవ్వడం లేదండి. ఓ 10 గ్రామాలు మాత్రం సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఇది మాకు చాలా బాధాకరంగా ఉందండి. ఎందువల్ల అంటే మేము పార్టీ స్టాండ్ మీద ఉన్నాం అండి. పివిజి కుమార్ దగ్గర నుండి రామానాయుడు దగ్గర నుండి పార్టీ ఎవరికి ఇన్ఛార్జ్ ఇచ్చినా ఎవరికి టికెట్ ఇచ్చినా వాళ్ళతోనే మా ప్రయాణం చేస్తూ వస్తున్నామండి. కాబట్టి మాకు వేరే ఉద్దేశం కానీ లేకపోతే వేరే అభిప్రాయం కానీ ఇప్పుడు కూడా మాకు లేదండి. కాకపోతే మా అభిప్రాయం వల్ల ఒకటేనండి, ఇప్పుడు ఎవరికైతే బీఫామ్ ఇస్తుందో ఒకవేళ బీఫామ్ ప్రసాద్ గారికి ఇస్తే మాకు అబ్జెక్షన్ లేదండి. ఇప్పుడు కూడా మేము పార్టీతో ప్రయాణం చేస్తాం. లేదు సత్యనారాయణమూర్తి గారికి మార్చడం కానీ జరిగింది అనుకోండి, జరిగితే దయచేసి ఆయన అనీదా భావించకుండా మాకంటూ ఇప్పుడు రామానాయుడుకో పీవీజీకో పైల ప్రసాద్ గారికో టికెట్ వచ్చింది అనుకోండి, మా అందరం పరిచయస్తులమే. సత్యనారాయణమూర్తి అంటే మాలో చాలా గ్రామాలకు పరిచయం లేవండి. కాబట్టి మా కోరిక ఒకటేనండి, మా ఈ 18 గ్రామాల్లో కూడా కలుపుకొని 18 పంచాయతీల్ని మళ్ళీ మొన్న పెట్టిన పంచాయతీల్ని మండలం అంతా కలుపుకొని ఆయన మా ఈ సమక్షంలోని ప్రసాద్ గారిని, కుమార్ గారిని, రామానాయుడు గారిని, దయచేసి జిల్లా పార్టీ అధ్యక్షులైన మా జిల్లా పార్టీ అధ్యక్షులు వీళ్ళ సమక్షంలో మా మండల పార్టీ సమావేశం పెట్టి మాకు కొన్ని ఇబ్బందులు బాధలు ఉన్నాయండి. మా బాధలు ఇబ్బందులు ఈ మండల పార్టీ సమావేశంలో మేము వ్యక్తపరుస్తామండి. అలాగని మేము పార్టీతోనే ప్రయాణం చేసేవాళ్ళు. బీఫామ్ ఎవరికి ఇస్తే వాళ్ళతోనే మేము ప్రయాణం. పార్టీ స్టాండే మా స్టాండ్. అధిష్టానం ఏం చెప్తే మేము అదే చేస్తాం.
నియోజకవర్గం దేవరాపల్లి మండలం 18 పంచాయతీల నుంచి పంచాయతీ గ్రామ పెద్దలు తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ హాజరవడం జరిగింది. పార్టీ తీసుకున్న నిర్ణయాలపై ఒకసారి అందరమే ఇక్కడ ఈ 18 పంచాయతీల సమావేశం పెట్టుకొని మేము కూర్చోవడం జరిగింది. మార్చిలో పైలా ప్రసాదరావు గారికి టికెట్ అనౌన్స్మెంట్ జరిగింది. అలాగే ఆయన మొన్న ఏప్రిల్ 19వ తారీఖున నామినేషన్ దాఖలు చేశారు. ఆ నామినేషన్ కార్యక్రమానికి మేము ఇక్కడ ఉన్నటువంటి అన్ని పంచాయతీల నుంచి అశేషమైనటువంటి జనాలు తీసుకొని మేము ఆ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇప్పుడు మరలా ఆ వ్యక్తిని పైలా ప్రసాదరావు గారిని కాదని చెప్పి బండారు సత్యనారాయణ గారికి బీఫార్మ్ ఇచ్చారని ఇప్పుడు పార్టీ నిర్ణయం తీసుకుందని చెప్పి కథనాలు వస్తున్నాయి, టీవీల్లో కూడా అనౌన్స్మెంట్స్ జరుగుతున్నాయి. అయినప్పటికీ మేమందరం ఈ పార్టీతోటే ప్రయాణం చేయాలని కోరుకుంటున్నప్పటికీ పార్టీ అసలు ఎందుకు టికెట్ మార్చిందో కూడా మాకు తెలియట్లేదు. అలాగే ఆ కారణాలు కూడా తెలియజెప్పకుండా ఎవరికి తోచిన విధానంగా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదని ఈ 18 పంచాయతీల పెద్దలు ఇక్కడ కూర్చొని ఒకవేళ నిజానికి అభ్యర్థి మార్పు జరిగితే పాత అభ్యర్థి అయినటువంటి ముందుగా ప్రకటించిన అభ్యర్థి ప్రసాదరావు గారిని, అలాగే గతంలో టికెట్ కోసం ప్రయత్నించినటువంటి పివిజి కుమారు, అలాగే రామానాయుడు గారు వీళ్ళని కలుపుకొని జిల్లా పార్టీ అధ్యక్షుల సమక్షంలో మా మండల పార్టీ సమావేశాన్ని ఏర్పాటు చేసి ముందుగా ప్రకటించిన అభ్యర్థితో కలిపి ప్రసాదరావు గారికి ఎందుకు టికెట్ మార్చాల్సి వచ్చిందో చెప్తూ, అలాగే మా పంచాయతీల తాలూకు సమస్యలు అన్నింటిలో అక్కడ పూర్తిగా క్లియర్ చేసుకొని పార్టీతో ప్రయాణం చేయడం కోసం అందరం సిద్ధంగా ఉన్నాము. అలాగే ఒకవేళ రేపు ఇప్పుడు కొత్తగా బీఫామ్ తెచ్చుకున్నటువంటి అభ్యర్థికి నామినేషన్ అనేసి అని అంటున్నారు. ఒకవేళ నిజానికి ఆ నామినేషన్ కార్యక్రమం నిజమైనప్పటికీ ఈ 18 పంచాయతీల నుంచి రేపు ఈ నామినేషన్ కార్యక్రమానికి మేము వెళ్ళకుండా ఉండడం కోసమని నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఎందుకంటే మొన్న 19వ తారీఖునే గతంలో ప్రకటించిన అభ్యర్థి నామినేషన్లో మనం పాల్గొనడం వలన ఈ నామినేషన్ కార్యక్రమానికి ఎవరూ వెళ్ళకుండా ఆగిపోవడం కోసం అని చెప్పి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమాలన్నీ జరిగిన తర్వాత పార్టీ పరంగా పార్టీ పెద్దలందరూ కలిపి, అలాగే ముందు ప్రకటించిన అభ్యర్థి, గతంలో ప్రయత్నించినటువంటి అభ్యర్థులు, జిల్లా పార్టీ అధ్యక్షులు అందరూ కలిపి వచ్చిన తర్వాత పార్టీ సమావేశం మండల పార్టీలో తీర్మానం చేసుకొని మాకు గ్రామాల పరంగా ఉన్నటువంటి సమస్యలను తెలియజేసుకొని, ఎందుకంటే ఈ కొత్తగా వచ్చిన అభ్యర్థికి ఇక్కడ